హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఆ, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ, మంచి కాటన్ క్లాత్లో డ్రెస్ మెటీరియల్స్ అనమాట. వాళ్ళు ఒక్కటి ఓపెన్ చేసి చూపించారు. ఓ, టాపు, బోటము, చున్నీ మూడు వచ్చాయండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ సూపర్గా ఉంటుంది కాటన్వి. ఇంకా కలర్స్ అంటారా, ఇంద్రధనుసులో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని టైప్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి చూడండి. వీళ్ళ దగ్గర కలంకారీ model, floral design model, plain, dark colours అన్ని రకాలు ఉంటాయండి. చాలా బాగుంటాయి. వీళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తున్నారు. మీరు పిక్ తీసి పెట్టినా కూడా మీకు ఆన్లైన్ కొరియర్ చేస్తారు. లేదు మాకు కరెక్ట్గా కనిపించలేదు, మేము వీడియో కాల్ చేసి తీసుకుంటాము అన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారండి. లేదు మేము ఇంటికెళ్ళే తీసుకుంటాము, క్లాత్ పట్టుకొని చూసుకొని తీసుకుంటాము అన్నా కూడా చక్కగా మీరు ఇంటికెళ్ళి మీకు నచ్చిన మోడల్, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చి ఐదు వందల యాభై మాత్రమేనండి. ఎందుకంటే మార్కెట్లో మంచి కాటన్ డ్రెస్ మెటీరియల్ దొరకాలంటే మినిమం ఎనిమిది వందలు లేనిది రావట్లేదు. కానీ వీళ్ళు ఐదు వందల యాభైకి number of colours, number of designs వీళ్ళు ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర ఇదే స్టాక్ కాదండి, ఎన్ని తీస్తున్న కొద్దీ కాటన్ డ్రెస్ మెటీరియల్ వస్తూనే ఉన్నాయి. చాలా చాలా కలర్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇంకో చిన్న సలహా ఏమంటారా, చిన్న చిన్న పాపలు ఎవరన్నా ఉంటే ఒక్క డ్రెస్ మెటీరియల్ తీసుకుంటే మూడు ఫ్రాక్స్ వస్తాయండి. చక్కగా లైనింగ్ వేసేసి టాప్ ఒక ఫ్రాకు, బోటం ఒక ఫ్రాకు, చున్నీ ఒక ఫ్రాకు కుట్టించేయచ్చు. బాగుంది కదా ఐడియా? అలా అయినా చేయొచ్చు. కాటనే కదా, చిన్నపిల్లలు హ్యాపీగా కన్వీనియంట్గా హ్యాపీగా ఉంటారు. అలా కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇది ఒక అమ్మాయి తన్ని తాను నిరూపించుకోవటానికి ఒక బిజినెస్ పెట్టుకొని ధైర్యంగా ఉండి ఒక బిజినెస్ స్టార్ట్ చేసిందండి. తనకి మనందరం కూడా సపోర్ట్ చేద్దాము. మన ఆడవాళ్ళకి మన ఆడవాళ్ళే సపోర్ట్గా నిలబడాలి. బిజినెస్ చేస్తూ ధైర్యంగా ఎంత పెట్టుబడులు పెట్టుకుంటూ కదా ఫ్రెండ్స్. అందుకనైతే తన్ని నేను సపోర్ట్ చేస్తూ ఈ వీడియోని తీశాను. మీకు కూడా మీకు ఏమైనా నచ్చినవి ఉంటే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మీరు ఓకే లేదు మేము కూడా ఇవి తీసుకెళ్ళి సేల్ చేసుకుంటాము, మేము వ్యాపారం చేసుకుంటాము అంటే అలాంటి ఆప్షన్ కూడా దీని దగ్గర ఉంది. మీరు వచ్చి స్టాక్ చూసుకొని మీకు నచ్చినవి బాగుంది అంటే అవి మీకు కొరియర్ చేస్తుంది, మీరు వచ్చైనా తీసుకెళ్ళొచ్చు. అలాంటి ఆప్షన్ కూడా దీని దగ్గర ఉందండి. దీని దగ్గర ఓన్లీ డ్రెస్ మెటీరియల్సే నేను చూపిస్తున్నాను. హెవీ గాగ్రాస్, హెవీ శారీస్, స్కార్ఫ్లు, లెగ్గిన్స్, కిడ్స్ వేరు అన్ని రకాలు ఉన్నాయండి. నేను ఈ వీడియోలో మాత్రం ఈ టైప్ ఆఫ్ వర్షన్ నేను చూపించాను అనమాట, డ్రెస్ మెటీరియల్స్. మరోసారి ఇంకొక వర్షన్తో మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్.
చూసారా, తీస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇంత మంచి కలెక్షన్స్ని ఎవ్వరూ వదులుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. నెంబరు డిస్క్రిప్షన్లో పెడతాను, మర్చిపోకండి. Bye bye.